ప్రభుత్వం ఉన్నది. చెరుకు ఫ్యాక్టరీలు తెరవాలి, వేల సంఖ్యలో ఉద్యోగాలు వస్తాయి. సుదర్శన్ రెడ్డికి ఆయన సొంతంగా బియర్ ఫ్యాక్టరీలు, ఎథనాల్ ఫ్యాక్టరీలు పెట్టుకునే ఇది ఉంటుంది, కానీ సమాజానికి ఏమైనా చేయాలని నయా పైసా చిత్తశుద్ధి ఉండదు. ఒకసారి వెయ్యి ఓట్లతోటి గెలిచి మంత్రి అయ్యిండు, మొన్న కూడా రెండు మూడు వేలతోటి గెలిచిండు. బోధనలో ఇల్లుండది, ప్రజలకు పనికొచ్చే పని చేయడు. ఆ ఆఫీసర్ని తిట్టు, వీని బెదిరి, వాణ్ణి బెదిరి, ఎవరైనా పని మీద పోతే ఓటేసినావురా అని అహంకారంగా మాట్లాడుడు. ఇటువంటి వ్యక్తితోటి సమాజానికి నయా పైసా ఉపయోగం లేదు. Is good for nothing. వయసుకి ఎంత గౌరవం ఇస్తామో ఇస్తాము, ఒక లెవెల్ దాటిపోయినాక ప్రజలు ఇబ్బంది పడుతున్నప్పుడు ఎవరు సహించము. ఇయ్యలటి వరకు కాంగ్రెస్ పార్టీ చేసిన వాగ్దానాలు కానీ, జిల్లాలు కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ వాటి మీద మాట లేదు, ముచ్చట లేదు. పనికి మాలిన రాజకీయాలు చేసుడు, వయ వయసుకు తగ్గట్టు మెదులుకుంటే మేము కూడా ఏమనం. పనికి మాలిన పుకారు లేపుడు, రెండు వందల రూపాయలు వంచుడు. నీ వయసు ఏందయ్యా? నీ వయసు ఏంది? నువ్వు ఏమన్నా సమాజానికి ఇయ్యలాంటి వరకు ఏమన్నా సేవ చేసినావా? ఫ్యాక్టరీలు పెట్టుకున్నాడు, వందల కోట్లు సంపాదించుకున్నాడు. ఆయన ఎథనాల్ ఫ్యాక్టరీలు పెట్టుకుంటాడు కానీ చక్కెర ఫ్యాక్టరీలలో ఎథనాల్ ఎథనాల్ కేంద్ర ప్రభుత్వం ఎథనాల్ పాలసీ ఇంప్లిమెంట్ చేసి ఓ ఐదు పదివేల మందికి ఉద్యోగాలు వస్తాయి, చెరుకు పంట కలకల్లాడుతుంది, చెరుకు రైతులు బాగుపడతారు, చెరుకుకి రెండు లక్షల పైన ఎకరానికి వచ్చేటట్టు కేంద్రం సపోర్ట్ ప్రైజ్ ఉన్నది. ఇవన్నీ మాట్లాడంగా నేను విన్నారా అనే? అసలు ఆయనకు మాట్లాడొస్తుందా? దేనికి ఉపయోగపడతాడు ఈయన సుదర్శన్ రెడ్డి? ఈ జిల్లాకి దేనికి ఉపయోగపడతాడు? బోధన పోతే బోధనలో ఉండడు, ప్రజలు వస్తారు, మేము పోయినప్పుడు మా దగ్గరకు వస్తారు. ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే ఇల్లే లేదట, ఏడుంటాడా ఎమ్మెల్యే? బోధనకి వెళ్ళి ఉన్నారు మన దగ్గర, నిజామాబాద్లో ఉంటాడు. ప్రజలు ఎమ్మెల్యేని కలవాలంటే నిజామాబాద్ రావాలి. వస్తారా అండి? రైతులు వస్తారా? మహిళలు వస్తారా? మళ్ళా పెద్దరికము, పోలీసు వాళ్ళని బెదిరించుడు, కలెక్టర్లను బెదిరించుడు, తోడుతాడనుడు. వయసు అయిపోతే రిటైర్మెంట్ తీసుకోండి, ఓపిక లేకపోతే. జిల్లాని వెనుకకు ఎందుకు దోషేస్తున్నారు?
ఒక ఇండస్ట్రీ తెద్దాము. అరవింద్ పసుపు బోర్డు తెచ్చిండు, పసుపు రోడ్లు బాగా పెరిగినాయి, విదేశాలకి తరలి వెళ్తుంది పసుపు. ఇక్కడ వాల్యూ యాడెడ్ సర్వీసెస్ తెచ్చుకుంటేందుకు ఇన్సెంటివ్స్ ఇద్దాము, ఎవడన్నా ఇండస్ట్రీ పెట్టుకుంటే ఓ ఇండస్ట్రియల్ పాలసీ తెద్దాము. ఏమైనా ఉందా? ఏమైనా ఉందా? సైరన్లు వేసుకోవాలి, ఆఫీసర్ల మీద దబాయించాలి, మత రాజకీయాలు చేయాలి, నయా పైసాకు వానికి రావద్దు, పదవి వాడుకోవాలి, వ్యాపారాలు పెంచుకోవాలి. ఇది కాంగ్రెస్ పార్టీ. ప్రత్యేకంగా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, బోధన్ ఎమ్మెల్యే. మేము పని మీద ఉంటాము, నువ్వు పని చేసి ఒత్తిడి పెంచాలి మా మీద, కేంద్ర ప్రభుత్వం మీద. అవుతుందా నీతోటి ఈ వయసులో?
జై శ్రీరామ్.
అయితే చెయ్యి, లేకపోతే రాజీనామా చెయ్యి. ఇవన్నీ చేసుడేం లేదు కానీ రెండు వందల రూపాయలు పంచడం మీ కార్యకర్తలే ఫోన్ చేసిరా నాకు, అన్నా నువ్వు నువ్వంటే మాకు ఇష్టం, నేను రో రేపు పొద్దున ఓటు మీకే ఇస్తాం, కానీ ఇగో పంచ పంచుడు మొదలు పెట్టించారు మాతోటి. రాత్రి పదకొండు గంటలకి పన్నెండు గంటలకి ఆరుమూరులో మొదలు పెట్టిర్రు. ఏందో ఏం పంచుతుర్రా అంటే రెండు వందల రూపాయలట. ఏం చేసుకోవాలి రెండు వందల రూపాయలు? రెండు వందలకి ఏమొస్తుందండి? ఈయనట అడిగినట, రేవంత్ పంపిండట, ఇరవై రెండు కోట్లు ఇరవై ఒక్క కోట్లు పంపిండట, అది పంచుడుగా. అలా డెబ్బై శాతం వీళ్ళే వేసుకపోయారు ఇలా నాయకులే. అది కూడా అది కూడా అందియాలి రెండు వందలు కూడా చక్క. నామినేషన్ వేసిండ్రు, కార్యకర్తలకు నీళ్ళ ప్యాకెట్లు పెట్టలే, ఎండాకాలం నీళ్ళ ప్యాకెట్లు పెట్టలే కార్యకర్తలకి, కానీ రెండు వందలు పంచాలి. నాకు ఆరుమూరుకి వెళ్ళి ఫోన్లు, తెల్లారి బాల్కొండకి వెళ్ళి ఫోన్లు, అన్న రేపు పొద్దున వంచుడు మొదలు పెడుతున్నామే. నువ్వు దేనికోసం పనికొస్తావండి? ఏమైనా పని చేయాలి, ఇన్సెంటివైజ్ చేద్దాం, ఇండస్ట్రీని అట్రాక్ట్ చేద్దాం. నీ సొంత ఇండస్ట్రీలు కాదు ఇండస్ట్రీ అట్రాక్ట్ అంటే. రైతులకు పనికొచ్చే పని చేద్దాం, టైం వేస్ట్ ఎందుకు? మీరు చేసిన వాగ్దానాలు నెరవేరని వాగ్దానాలు అందరికి తెలిసేవి. కాంగ్రెస్ పార్టీ చేసిన వాగ్దానాలు అయ్యే పని కాదు, పోయే పని కాదు.
కనీసం కేంద్రం బ్రహ్మాండమైన స్కీమ్స్ ఉన్నాయి, సబ్సిడీలు ఉన్నాయి, ఇండస్ట్రీ పెడితే ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తే ఉన్నాయి, అవి వాడుకునేటట్టు పెట్టుబడిదారులు అట్రాక్ట్ చేద్దాం. లేదు, ఏమి చేసేది ఉండదు. కారు మీద బొగ్గు ఉండాలి, కారు కింద సైరన్ ఉండాలి, అది మోగియాలి, తిరగాలి, వచ్చిన వాడిని తిట్టాలి, ఆఫీసర్ని బెదిరియాలి, మళ్ళీ హైదరాబాద్ పోయి వండాలి. దేనికి పనికి వస్తారండి? నాకు అర్థం కాదు. మళ్ళీ ఏమన్నా అంటే అరవింద్కి అహంకారం. ఇట్లా మాట్లాడితే అహంకారం అండి. నేను ఆఫీసర్ని బెదిరించినా, నేనేమైనా సైరన్ వేసుకున్నానా, నేను ల్యాండ్ కబ్జా చేసినా, నేనైనా వ్యాపారాలు పెంచుకున్నానా, నేను అవినీతి చేసినా, నేను మొరం దందా చేసినా, నేను ఇసుక క్వారీలు నడిపినా?